హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ అటుకులతో వెజ్ కట్లెట్ ఎలా చేయాలో చూపిస్తానండి. దీని గురించి ముందుగా ఒక ఒక కప్పున్నర అటుకులు తీసుకున్నానండి. రెండు బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాను. కొంచెం క్యారెట్ తురుము, అల్లం తురుము, ఉల్లి తరుగు, పచ్చిమిర్చి అండి. ముందు అటుకులు శుభ్రంగా కడుక్కుందాం రెండుసార్లు. చూడండి, ఇలా కడిగి పెట్టుకున్న అటుకుల్లో ఉల్లి తరుగు వేసుకుందామండి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉడికించిన బంగాళదుంపని ఇలాగా స్మాష్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు క్యారెట్ తురుమండి, తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం అండి, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందామండి, సరిపోతుంది వాటరు. ఇలా మెత్తగా కలుపుకొని పెట్టుకుందాం పక్కన. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న ముద్దలా తీసుకొని కట్లెట్ మాదిరిగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న దాన్ని ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, రెడీ అయ్యండి. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో బంగాళదుంపతో కట్లెట్లు రెడీ అయినాయండి. అచ్చు బయట కొన్న వాటిలాగానే ఉంటాయి. ఎప్పుడైనా మనకి తినాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దీన్ని దీన్ని ఏదైనా టమాటా కెచప్తో కానీ, ఏదైనా సాస్ కానీ, చట్నీ కానీ ఏదైనా పర్వాలేదని నంచుకొని తినొచ్చు. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.